Hi friends, welcome back my YouTube channel. ఇలా అయితే ట్రాక్టర్కి అయితే వచ్చాం, నేను మా బాబాయ్ అనమాట. ఒక బండికి ఇద్దరం వచ్చినాం సరదాగా అనమాట. అయితే పత్తి కట్ట లాగుదామని అయితే టిఫిన్ చేసి అయితే కుడుములపాడు ఏరియాకి అయితే వచ్చాం. ఈ సైడ్ అటైతే పత్తి కట్ట అయితే లాగేది అయితే ఉందని చెప్పి అయితే అన్న అయితే తీసుకెళ్తున్నాడు మమ్మల్ని. మేము వెళ్తున్నాం కానీ అటు నుంచి అయితే మబ్బు అయితే లేస్తుంది. మేము అయితే పత్తి కట్ట లాగుతామో లేదో కానీ తెలియదు కానీ ఇప్పుడైతే మెల్లగా గాలి కూడా ఇంక స్టార్ట్ అయిపోయింది ఇంకా ఫుల్గా. ఇంకా పత్తి చేను దగ్గర కూడా పోలేదు, ఇంకా చల్లటి గాలి కూడా తోలుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ముందుగా. వీడియో.
వాన పార్సర్ కూడా మీద చిన్నగా లైట్గా. బాబా బాబా, ఏం గాలి.
ఒక 10 సార్లు కూడా తిరగలేదు గైస్, అసలు వాన అయితే దుబ్బ కింద వచ్చేసింది. మేమైతే ఇంక తడిసిపోయాం, ఇంకా బండి కూడా పట్టు పట్టట్లేదు అసలు, మొక్క మాదిరి రాలేదు వర్షం అయితే. ఇంక తిరిగి అయితే ఇంకా వచ్చేసామన్నమాట. కుడుములపాడు రోడ్డు అయితే ఎక్కేసాం. అసలు మామూలు వర్షం రాలేదు. చేను కాడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అసలు మొత్తం తడిసిపోయినాం మేమైతే. సమ్మర్లో కూడా ఇంత వాన వస్తుంది అనుకోలేదు. మేము వచ్చి అయితే కుడుములపాడులో ఒక కొట్టుకాడ అయితే ఆగాం. ఇక్కడ నుంచి అయితే బండి ఇక్కడ పెట్టేసి అయితే వెళ్ళిపోతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.